రెండేండ్ల నుంచి శాంతి భద్రతల విషయంలో ఎట్లా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత?
అంటే కాంగ్రెస్ కంటే ముందు టీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసిందంటే, ఇప్పుడు లండన్లో మాత్రమే ప్రతి పిల్లర్కు సీసీ కెమెరాస్ ఉండేటి. అంటే ఒకసారి హైదరాబాద్లో ఎంటర్ అయినాక హైదరాబాద్ దాటిపోయేదాకా ప్రతి మూమెంట్ క్యాప్చర్ అయ్యేది అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఒక్క లండన్లోనే ఉండేది ప్రపంచంలో, అమెరికాలో కూడా లేకుండే.
హుహు. హ్మ్.
అటువంటిది kcr గారు కొన్ని లక్షల సీసీ కెమెరాలతోని హైదరాబాద్ సిటీలో ఏదైనా క్రైమ్ జరిగితే ట్వంటీ ఫోర్ అవర్స్లో అతను ట్రేస్ అవుతాడు.
హ్మ్. హ్మ్.
అట్లా ఎంతో మందిని అరవై ఐదు శాతం క్రైమ్స్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ట్రేస్ అయ్యారు అక్యూజ్డ్.
హ్మ్.
ఒక గొప్ప పునాది ఏర్పాటు చేశాడు ఆయన.
హ్మ్.
అసలు అదివరకు జీబులు ఉండేది, మీకు గుర్తున్నదో లేదో.
అవును.
ఆ డొక్కు జీబులను దొంగలను చేజ్ చేయడానికి పోతా ఉంటే ఆ కిలోమీటర్ పోగానే ఆగిపోయేది, నెట్టేది, పది మంది కలిసి నెట్టేటోళ్ళు.
హ్మ్. అవును. అవును. చాలా మీమ్స్ కూడా వస్తుండే వాటి మీద. అవును. హ్మ్.
ఆయన రాగానే ఫస్ట్ చేసింది ఏంటంటే ఇన్నోవా కార్లను ఇంట్రడ్యూస్ చేశాడు.
ఇన్నోవా విషయం. హ్మ్. హ్మ్.
ఇవన్నీ కొంచెం మెజర్ తీసుకోవడమే కాకుండా వాళ్ళ డయల్టోనే ఫ్రెండ్లీ పోలీస్ అని వచ్చేది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అదివరకు పోలీసులు అంటే యమరాజులు, యమదూతలు, యమ భటులు.
హ్మ్. భయముండేది. హ్మ్.
అంటే ప్రతి ఒక్కరిని పోలీస్ స్టేషన్లో టార్చర్ చేయడం వల్లనే చాలా మంది నక్సలైట్లుగా వెళ్ళిపోయిండ్రు, ఇక్కడంటే చస్తాం వీళ్ళ చేతుల్లో అని.
హ్మ్. హ్మ్.
అటువంటిది ఒక ఫ్రెండ్లీ పోలీస్ అట్మాస్ఫియర్ తీసుకొచ్చిండు. పాత పోలీస్ స్టేషన్ల రూపం మార్చేసిండు.
హ్మ్.
ఈ పునాది గట్టిగా చేశాడు కాబట్టి క్రైమ్ రేట్ చాలా వరకు తగ్గింది.
హ్మ్.
ఆ పీరియడ్లో ఒక మత కల్లోలం జరగలేదు, బాంబ్ బ్లాస్టులు జరగలేదు.
హ్మ్.
ఒకే ఒక్క ఐఎస్ఐఎస్ ఇన్సిడెంట్లో ఒక ఎస్ఐని చంపేశారు.
హ్మ్.
ఆ తర్వాతనే వికారుద్దీన్ వాళ్ళను కాల్ చేశారు.
హ్మ్.
ఇంకా దాంతో తెలంగాణకు వస్తే మనం బతకలేమని చెప్పేసి ఐఎస్ఐఎస్ కూడా కార్యక్రమాలు ఇక్కడ ఆపేసింది.
హ్మ్.
తర్వాత కౌంటర్ ఇంటెలిజెన్స్ సజ్జన్నార్ లాంటి వాళ్ళ నాయకత్వాన అద్భుతంగా కౌంటర్ ఇంటెలిజెన్స్ పనిచేసి కొన్ని యాప్లు, వెబ్సైట్లు టెర్రరిస్టుల పేరుతో ఓపెన్ చేశారు.
హ్మ్.
చేస్తే టెర్రరిస్టుల ట్రాప్లో పడ్డారు. దానివల్ల భారతదేశంలో ఎక్కడెక్కడ బాంబులు పెడుతున్నారు అనేది కూడా తెలంగాణ పోలీస్ సెంట్రల్ ఇంటెలిజెన్స్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాటిని ఆపింది. అంత గొప్ప స్థాయికి kcr తీసుకుపోయాడు. ఈయన వచ్చిన తర్వాత మళ్ళీ ఎప్పటిలాగానే అయిపోయింది.
హ్మ్.
అంత పోలీసు రాజ్యం, మళ్ళీ హరాస్మెంట్లు, వసూళ్ళు, హఫ్తాలు అన్ని స్టార్ట్ అయింది.